హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి చర్చ వస్తే ప్రస్తుతం జరుగుతున్న చర్చ వాలంటీర్ల గురించి. వాలంటీర్లే గెలిపిస్తారనే ధీమా ycp లో ఉంటే వాలంటీర్లతో ఎలాంటి ప్రమాదం ఉంటుందనే ఆందోళన తెలుగుదేశం పార్టీలో ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి సంతోషం కలిగించే వార్త ఒకటి ఏంటి అంటే, రాష్ట్రంలో కొన్ని చోట్ల వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. మా జీతాలు పెంచండి అని కోరుతున్నారు, మమ్మల్ని కాంట్రాక్ట్ ఉద్యోగులుగానైనా పరిగణించండి అని కోరుతున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పింది వాళ్ళు సేవకులు మాత్రమే, వాళ్ళకు మేము ఇస్తున్న ఐదు వేల రూపాయలు కేవలం గౌరవ వేతనం మాత్రమేనంటూ చెప్తూ వస్తోంది. గతంలో వాలంటీర్లపైన తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చింది. వాలంటీర్లు ఒక సంఘ విద్రోహ శక్తులుగా చెప్తూ వస్తు వచ్చింది. వాలంటీర్ల పేరుతో ఇంటికి వచ్చి తలుపులు కొడుతున్నారు అంటూ ఆరోపణలు కూడా చేశారు tdp అధినేత చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వాలంటీర్లు మహిళల అక్రమ రవాణాకి కారణమవుతున్నారు అంటూ చెప్పారు. వాలంటీర్లు గ్రామాల్లో వాళ్ళకి సంబంధించిన డేటాని, ప్రజల డేటాని తస్కరిస్తున్నారు అనే విషయాన్ని చెప్పారు. సో వాలంటీర్ల ద్వారా ప్రమాదం ఉంది, వాలంటీర్ల ద్వారా అక్రమ మహిళల రవాణా జరుగుతోంది, వాలంటీర్లు గ్రామంలో సోషల్ ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన చెప్తూ వచ్చాయి. వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేయాల్సిన అవసరం ఉంది అంటూ నిమ్మగడ్డ రమేష్ కుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడిగా పేరుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదా అనే ఆందోళన వాలంటీర్లలో ఉంది. ఈ నేపథ్యంలోనే పాదయాత్రలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీటింగ్స్లో కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు నారా లోకేష్ గారు కానీ వాలంటీర్లను వ్యవస్థను మేము రద్దు చేయట్లేదు అనే విషయాన్ని ప్రకటించారు. వాలంటీర్లు మేము వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ అవుతారనే విషయాన్ని ప్రకటించారు. అదే సమయంలో వాలంటీర్లు పేరుతో ycp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కథ ఏంటో తేలుస్తామనే విషయాన్ని చెప్పారు. అదే సమయంలో దానికంటే ముందు మొత్తం వాలంటీర్లంతా ycp కార్యకర్తలని కూడా తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేసింది. సో why YSR Congress party కార్యకర్తలుగా ఉన్న వాలంటీర్లను తొలగిస్తామనే మాట తెలుగుదేశం పార్టీ చెప్పడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఉంటారా లేదా అనే ఒక ఆందోళన అంబిక్వేట్ అయితే స్టిల్ కంటిన్యూ అవుతోంది. అయితే ఇటీవల చాలా చోట్ల వాలంటీర్లు తమ జీతాలు పెంచాలని కోరుతున్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా చాలా చోట్ల వాలంటీర్లు జీతాలు పెంచాలని కోరుతూ ఉన్నారు, పద్దెనిమిది వేలు ఇవ్వాలని కోరుతున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వేలు జీతం ఇచ్చే పరిస్థితిలో ఇప్పుడు వాలంటీర్లకు ఉందా? రెండు లక్షలకు పైగా మంది ఉన్న వాలంటీర్లకు పద్దెనిమిది వేలు జీతం ఇవ్వాలనేది సాధ్యమయ్యే పని కాదు. పైగా అసలు వాళ్ళని ఉద్యోగులుగానే మేము గుర్తించట్లేదనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. గతంలో మేము ఇచ్చిన ఉద్యోగాల లెక్కలో వాలంటీర్లను చూపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వాళ్ళని మేము ఉద్యోగులుగా గుర్తించట్లేదు, వాళ్ళు సేవ చేస్తున్నారు, మీ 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 గ్రామాల్లో మీ మీ పల్లెల్లో వాళ్ళు సేవ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తున్నామని చెప్తున్నారు.
సో ఆ గౌరవ వేతనాన్ని పెంచే అవకాశం ఉంది అంటూ గతంలో నేను మాట్లాడాను. ఎన్నికలకు ముందు వాలంటీర్ల జీతాలు పెంచబోతున్నారనే విషయాన్ని చెప్పాను. వాలంటీర్ల జీతాలను పెంచడం ద్వారా ఓ పక్క tdp, జనసేన వాలంటీర్ల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాయి, వాలంటీర్లను టార్గెట్ చేస్తున్నాయి. కాబట్టి వాలంటీర్లను జీతం జీతాలను ఎంతో కొంత పెంచడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రాజకీయంగా యాక్టివేట్ చేయడంతో పాటు రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని గతంలో నేను చెప్పాను. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాలంటీర్ల జీతాల పెంపు అంశంపైన ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. జీతాలు పెంచాలని ఆందోళన చేస్తున్న కొంతమంది వాలంటీర్లను విధుల నుంచి తొలగించారు. సో ఆ ఆందోళనలు చాలా నామినల్గా ఒకటి రెండు చోట్ల మాత్రమే జరుగుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. కొన్ని చోట్ల ఆందోళన చేస్తున్న వాళ్ళని ముగ్గురునో నలుగురునో విధుల నుంచి తొలగించారు. సో ఇప్పుడు ఆ ఆందోళనలు కొంత చల్లార్చడానికా, లేదు జీతాలు పెంచే ఆలోచన ఇంకా తమకు లేదనుకుంటుందో తెలియదు. కానీ వాలంటీర్లకు సంబంధించి మరొక ఏడు వందల యాభై రూపాయల్ని అడిషనల్గా వాలంటీర్ల ఖాతాలో ప్రతి నెల జమ చేయాలనేది ఆ పార్టీ ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా కనపడుతోంది. ప్రతి నెల వాలంటీర్లకు ఇప్పుడు ఇస్తున్న ఐదు వేల రూపాయలకు అదనంగా మరొక ఏడు వందల యాభై రూపాయలు రాబోతున్నాయి. ఇది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి రాబోతున్నాయి. వాలంటీర్లు ప్రస్తుతం గ్రామంలో రేషన్ సరఫరాలో కూడా పార్టిసిపేట్ చేస్తున్న నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ నుంచి ప్రతి నెల ఏడు వందల యాభై రూపాయలు వాలంటీర్లకు అందించాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. సో ఈ నిర్ణయం ప్రకారం వచ్చే నెల నుంచి వాళ్ళకు ఈ నెల నుంచే ఈ నెల నుంచే వాళ్ళకి ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళు చేస్తున్న డిమాండ్, వాళ్ళు అడుగుతున్న కోరిక కనీసం పద్దెనిమిది వేలు చేయాలని, కనీసం పన్నెండు వేల రూపాయలైనా జీతాలు పెంచాలని. సో దానిపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు అనే వార్తలు వస్తున్నాయి. కనీసం పదివేల రూపాయలు వాలంటీర్లకు సంబంధించిన గౌరవ వేతనాన్ని చేయొచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న నేపథ్యంలో సో ఇక పదివేల రూపాయలకు పెంపు అనే ఆలోచనని అటకెక్కించారా లేదా అది కూడా ఉంటుందా అనేది ఇప్పుడు చూడాల్సి ఉంది.